హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. వీడియో నచ్చితే చివరి దాకా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎండింగ్లో సర్ప్రైజ్ ఉంది, మర్చిపోద్దండి. ఈరోజు టాపిక్లో వెళ్తున్నా. ఈరోజు క్లాస్ ఏమంటే multiples అండ్ factors. ఓకేనా? ఈ రెండిటికి డిఫరెన్స్ ఏమో చూద్దాం. ఓకేనా? ఎప్పుడైనా కానీ multiples అనేది ఎండ్ అవ్వవు. ఓకేనా? అయితే factors అనేవి ఎండ్ అవుతాయి. ఓకేనా? Multiples అనేవి ఎండ్ అవ్వవు, అయితే factors అనేవి ఎండ్ అవుతాయి. అయితే ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఒక టేబుల్ రాసుకోండి, టూ టేబుల్ రాసుకోండి. టూ టేబుల్ నేను ఇక్కడ రాసుకేనా. అయితే multiples అనేది ఎప్పుడైనా కానీ ఈక్వల్ టు తర్వాతే వస్తాయి. Multiples is come equal to after. ఓకేనా? Multiples అనేది ఎప్పుడైనా కానీ ఈక్వల్ టు తర్వాతనే వస్తాయి. ఓకేనా? Is equal to తర్వాతనే వస్తాయి. ఓకేనా? చూడండి, ఈక్వల్ టు తర్వాత వచ్చేవే మనకి multiples, ఈక్వల్ టు తర్వాత వచ్చేవే multiples. ఓకేనా? అయితే ఈ multiples అనేవి ఎప్పటికీ ఎండ్ కావు. ఓకేనా? ఎప్పటికీ ఎండ్ కావు, అలాగే కొనసాగుతాయి. అయితే మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ రాసి చూపిస్తా చూడండి. ఇప్పుడు చూడండి, టూ యొక్క multiples రాస్తున్నా చూడండి. టూకి ఏమేమి వస్తాయి multiples? ఈక్వల్ టు తర్వాత వచ్చేవన్నీ multiples. అంటే టూ టేబుల్లో ఈక్వల్ టు తర్వాత వచ్చేవన్నీ multiples. Two, four, six, eight, ten, twelve, fourteen, sixteen, eighteen, twenty, twenty two, twenty four, twenty six and so on infinity. ఓకేనా? Multiples అనేది ఎండ్ ఉండదు, ఇంకా అలాగే పోతూనే ఉంటాయి multiples అనేవి. ఓకేనా? అర్థమైంది అనుకుంటున్నా. నెక్స్ట్ త్రీ యొక్క multiples చూడండి, త్రీ సిక్స్. అంటే త్రీ యొక్క multiples అంటే అర్థం ఏమంటే త్రీ టేబుల్లో వచ్చేవి multiples. త్రీ యొక్క multiples అంటే అర్థం ఏమంటే త్రీ టేబుల్లో వచ్చేవే multiples, అంటే ఈక్వల్ టు తర్వాత వచ్చేవే multiples. Three, six, nine, twelve, fifteen, eighteen, twenty one, twenty four, twenty seven, thirty, thirty three, thirty six and so on infinity. అంటే multiples అనేవి అలాగే కొనసాగుతాయి. ఓకేనా? అయితే మీకు ఒక టాస్క్ ఇస్తా అన్నా కదా, మీరు ఏం చేస్తారంటే ఫోర్ యొక్క multiples ఫోర్ యొక్క multiples ఒక ఫైవ్ రాసి కామెంట్లో పెట్టండి. ఫోర్ యొక్క మల్టిపుల్స్ని ఒక ఫైవ్ రాయండి, ఫైవ్ రాసి కామెంట్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే మన factors కూడా చెప్తా ఉన్నా కదా, factors అనేవి ఎప్పటికీ ఎండ్ కావు. ఓకేనా? అర్థమైందా? Factors అనేవి ఎప్పుడైనా కానీ ఎండ్, factors అనేవి ఎప్పుడైనా కానీ ఎండ్ అవుతాయి. ఓకేనా? Multiples అనేవి ఎప్పటికీ ఎండ్ కావు, multiples అనేవి అలాగే కొనసాగుతాయి. అయితే factors అనేవి ఖచ్చితంగా ఎండ్ అవుతాయి. ఓకేనా? అయితే ఈ factors గురించి రేపు ఖచ్చితంగా చెప్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I will explain factors tomorrow definitely. Thank you friends.